రైతు సోదరులకు నమస్కారం అండి. ప్రస్తుతం మనం వచ్చేసి నెహ్రూ నగర్ అనే గ్రామంలో ఉండడం జరిగింది. ఈ రైతు సోదరులు విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళది వసుధ అనే మందు తమ యొక్క మిరప పంటలో ఉపయోగించడం జరిగింది. ఈ మందు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగిందండి. ఈ రైతు అనుభవం ద్వారా వసుధ వాడిన తర్వాత పంటలో ఏ విధమైన మార్పులు గమనించారు, ఎలా దిగుబడి వచ్చింది అనే దాని గురించి రైతు అనుభవం ద్వారా తెలుసుకుందాం అండి. నమస్తే బ్రదర్, మీ పేరేంటి?
నమస్తే అండి, బోడ శ్రీను,
బోడ శ్రీను. ఏ ఊరు మీది?
నెహ్రూ నగర్ అండి.
నెహ్రూ నగర్.
అవునండి,
మీరు ఇది ఏ జిల్లా వస్తుంది ఇది?
మాకు భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు మండలం వస్తుంది.
ఓకే. మీరు నా దగ్గర వసుధ అనే మందు తీసుకున్నారు కదా, మీ మిరప తోటకు ఎన్నిసార్లు పిచికారీ చేశారు?
తీసుకున్నామండి. ఇది 2 సార్లు 3 సార్లు వాడినాము. ఫస్ట్ అయితే దీంట్లో పోలీసు కలిపామండి, టెక్నికల్ పోలీసు. దాని తర్వాత ఈ వసుధ అనే మందు, ఈ రెండింటికి అయితే కలిపి స్ప్రే చేయడం జరిగింది.
ఓకే.
దాని తర్వాత అయితే ఈ పూత అయితే మంచిగా పూత వచ్చుడైంది. అదేవిధంగా దగ్గర దగ్గర గనుపులు అయితే వస్తున్నాయి, గ్రోతింగ్ బాగానే వస్తుంది.
ఓకే.
దీంట్లో ఇది మన ఈ తామర పురుగు కూడా పెద్దగా ఏం లేదు. ఇది పోలీసులో కలిపి స్ప్రే చేస్తే ఈ రైతులందరూ మాత్రం వాడుకోవచ్చండి.
అదే కలిపారు కాబట్టి.
ఇదైతే బాగానే ఉంది.
ఓకే.
కాకపోతే ఇదంతా చూడండి, పూత అయితే మంచి ప్రతిగా మంచిగా పూత వచ్చింది.
అవును అవును అవును, ఇప్పుడు చూస్తే అర్థమవుతా ఉంది. అయితే ఈ వసుధ అనే మందు పోయిన సంవత్సరం కూడా మీరు మిరప పంటకు వాడిరా?
పూత అయితే బాగానే వచ్చింది. వాడినామండి.
పోయిన సంవత్సరం ఎన్నిసార్లు పిచికారీ చేశారు?
పోయినసారి ఒక 2 సార్లు చేసామండి. లాస్ట్ ఇయర్లో అయితే ఫస్ట్ అయితే మా ఎదురు లేదు, తర్వాత లాస్ట్ ఇయర్కి వచ్చే వరకు తెలిసింది.
2 సార్లు.
రెండో కాపు సెట్టింగ్ చేసే అప్పుడైతే తెలిసింది దీని గురించి.
ఓకే.
పోయినసారి కూడా జంపు, ఈ పోలీస్ కానీ లేకపోతే సీస్మెంట్, ఎలక్ట్రో సీస్మెంట్లు దాంట్లో కలిపాము, బాగానే ఉంది.
ఎలక్ట్రోసీస్మైట్.
రైతులందరూ చేసుకోవచ్చండి దీనికైతే.
ఓకే. ఈ మందు ఎవరు చెప్పారు నీకు?
ఇది మీరే చెప్పారండి.
ఓకే. అంటే ఫస్ట్ మీ ఊర్లో యాకూబ్ కొట్టిండా?
ఎందుకంటే ఫస్ట్ యాకూబ్ కొట్టిండు, ఒక 2 సార్లు స్ప్రే చేసిండు. ఫస్ట్ దమ్ము చేసిన దాని తర్వాత ఏంద్రా మరి ఎట్లుంది, మరి తోట బాగుంది కదా, ఏం మందు కొట్టావని చెప్పాము.
అడిగిరు.
అయితే అడిగితే నేను ఈ వసుధ అనే మందు స్ప్రే చేశా, ఇది మన పోలీసులో కలిపా ఫస్ట్ సారి, దాని తర్వాత జంపు ఇలాంటి మందులలో కలుపుకున్నా అని చెప్పారు. బాగానే ఉందంటే ఆయన తోట పోయి చూసాం.
ఓకే.
చూసినాక బాగానే ఉన్నది అన్నారు. దాని తర్వాత మేము తెచ్చి కూడా కొట్టామండి. పోయినసారి కొట్టాం, ఈ సంవత్సరం కూడా 2 సార్లు అయిపోయింది. ఇప్పుడు మూడో దమ్ము కూడా తెచ్చుకున్నాం.
ఓకే.
ఇదండి.
అంటే ఈ సంవత్సరం పరిస్థితి బాగాలేదు, నల్ల తామర పురుగు బాగా ఎక్కువ ఉంది కదా. అంటే నేను ఇక్కడ గమనిస్తే ఏముందంటే ఫస్ట్ క్రాప్ సెట్ అయింది, అది కటింగ్కి వచ్చింది.
అవును,
ఈ వసుధ కొట్టినాక మీకు రెండో క్రాప్ సెట్ అయినట్టు కనబడ్డదా?
అవునండి, రెండో కాపు సెట్ అయినట్టు అనిపించింది. ఇప్పుడు కూడా ఇగో ఈ పూత వచ్చే పూత మూడో క్రాపు పూత కానీ ఇప్పుడు ఆ నల్ల తామర పురుగు కూడా ఎక్కువ లేకుండా కూడా దీంతో బాగానే ఉందండి రిజల్ట్.
ఇది మూడో క్రాప్.
మంచి గ్రోతింగ్ అని, ఈ దగ్గర దగ్గర గనుపులు కానీ, అదేవిధంగా మన పూత రాలటం కూడా పెద్దగా ఏం లేదు దీంతో.
అదే అదే. అంటే మీకు మంచి దగ్గర గనుపులతోటి ఎక్కువ పూత రావడం, తర్వాత ఆకులు నల్లగా ఉన్నాయి కదా మంచిగా, పసుపు రోగాలు లేకుండా కనుక.
నల్లగానే ఉంది. అవునండి,
ఓకే. ఈ మందు అయితే రైతు సోదరులు ధైర్యంగా వాడుకోవచ్చు.
అందరూ వాడుకోవచ్చు. దీంట్లో ఏం ప్రాబ్లం ఏం లేదు, అందరికీ దేంట్లోనైనా కలుపుకోవచ్చు అండి మందు.
ఓకే. ఓకే.
ఏ మందులైనా అవునండి.
ఏ మందులైనా కలుస్తుంది. ఇక్కడ రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే అండి, ఇది పోయిన సంవత్సరం మనకు మిరప పంటలో మార్కెట్లోకి రావడం జరిగింది. ఇది మిరప పంట ఒకటే కాదండి, నేను ఈ మధ్య రీసెంట్గా వంకాయ పంటలోకి, తర్వాత దొండ సాగులో కూడా ఇవ్వడం జరిగిందండి. తర్వాత మా ఏరియాలో కొంతమంది రైతులు వచ్చేసి బీరకాయ మరియు కాకరకాయ మీద కూడా పిచికారీ చేయడం జరిగింది. దీన్ని కనుక వాడుకున్నట్లయితే మనకు ఈ పంటలలో మనకు ఆరోగ్యకరమైన పూత అనేది రావడం జరుగుతుంది. తర్వాత ఆకులు అనేవి కూడా నల్లగా నిగారింపుతో రావడం జరుగుతుంది. ఇంకా మనకు ప్రస్తుతము మిర్చి చాలా కఠినమైన పరిస్థితుల్లో ఉందండి. ఎందుకంటే ఫస్ట్ క్రాప్ పడి ఉంది, తర్వాత నల్ల తామర ఉధృతి బాగా పెరగడం వల్ల మనకు రెండో క్రాప్ సెట్టింగ్ కానీ మూడో క్రాప్ సెట్టింగ్ కానీ జరగకుండా రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే మనల్ని కనుక మిరప పంటలో ఒడ్డున పడేయాలంటే ఈ వసుధ అనే మందును రైతు సోదరులు తప్పక వినియోగించుకోండి. దీని ఇంకొక లాభం ఏంటంటే మనం ఎటువంటి పురుగు మందుల్లో అయినా సరే లేదా ఏదైనా తెగుళ్ళ మందుల్లో అయినా సరే ఇది కలిపి కనుక మీరు పిచికారీ చేసుకున్నట్లయితే రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుందండి. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా, మిరప పండించే ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్ర, తెలంగాణలో తప్పనిసరిగా ఈ మందు ఉపయోగించిన వాళ్ళు ఉన్నారండి. ఎవరైనా ఉపయోగించలేదంటే ఒక్కసారి నమ్మకానికి ఒక ఎకరానికి వాడండి. మళ్ళీ మీరే 2 లేదా 3 సార్లు ఈ మందు పిచికారీ చేస్తారు. మీకు ఆరోగ్యకరమైన పంట దిగుబడి వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం పంట దిగుబడి ఎక్కువ తీయడానికి వీలుగా ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు ఈ వసుధ వాడుకోవాలని కోరుతున్నా అండి. ఇక్కడ రైతు సోదరులు గమనించినట్లయితే ఈ పూత అనేది చూడండి ఎంత బ్రహ్మాండంగా రావడం జరిగిందో. ఇదిగోండి, ఇదంతా వసుధ వల్ల వచ్చింది. వీళ్ళు వసుధ అనే మందును 2 సార్లు పిచికారీ చేసామని చెప్పారు. ఇక్కడ కనుక చూసినట్లయితే ఇప్పుడు ఫస్ట్ క్రాప్ సెట్టింగ్ పడిపోయిందండి, ఇది రెండో క్రాప్ సెట్టింగ్ ఇది. తర్వాత ఈ పూత అనేది మనకు ఇప్పుడు వచ్చేది మూడో క్రాప్ సెట్టింగ్ అనమాట. ఇది వీళ్ళు ఇప్పటికీ 2 సార్లు పిచికారీ చేసామని చెప్పారు, ఇంకొకసారి కూడా పిచికారీ చేస్తా అని చెప్పారు. అంటే 3 సార్లు పిచికారీ చేస్తారనమాట. మీరు తీక్షణంగా గమనించినట్లయితే పూత అనేది చూడండి ఎంత నీట్గా రావడం జరిగిందనేది. ఇదిగోండి, ఈ మొక్కకు చూడండి ఇట్లా చాలా నీట్గా ఎక్కువ పూలు అనేది రావడం జరిగింది. ఈ మందు వాడటం వల్ల ఇంకొక లాభం ఏంటంటే పూత అనేది రాలడం కూడా తక్కువగా ఉంటుందండి. అంటే దీంట్లో సమతూకంలో పోషకాలు అనేవి కూడా కలిపారు కాబట్టి మంచిగా పూత రాలకుండా ఉండడం, ఆరోగ్యంగా రావడం అనేది జరుగుతుందండి.